Welcome to INB news. BRS ప్రభుత్వంలోని తన హయాంలో లక్షేటిపేటలో అభివృద్ధి జరిగిందని మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు అన్నారు. గురువారం లక్షెట్టిపేట పట్టణంలో నూతన ప్రభుత్వ ఆసుపత్రి భవనాన్ని సందర్శించి ఆయన విలేకరులతో మాట్లాడారు. తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు లక్షేటిపేటలో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించాలని కేసీఆర్ దృష్టికి తీసుకువెళ్లి 2023లో ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా 8 కోట్ల 50 లక్షల రూపాయల నిధులతో అప్పటి ప్రభుత్వ ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు చేతుల మీదుగా శంకుస్థాపన చేశామని ఆయన తెలిపారు. టీఆర్ఎస్ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసిన శిలాఫలకాలను తొలగించడం అన్యాయమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి పూర్తిగా సంబంధిత జిల్లా అధికారుల బాధ్యతని ఆయన అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో మాజీ municipal chairman Nalmas Kantaiah, YS chairman Podeti Srinivas Goud, BRS party మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, మాజీ DCMS chairman Tippani Lingappa, Kethireddy Srinivas Reddy, BRS party నాయకులు తిరుపతి సుమాన్ చంద్, సుధాకర్, గంగాధర్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏమైంది?
మాకేం అభ్యంతరం లేదు.
ట్రీట్మెంట్ జరుగుతుందా?
శాంతపురం.
ఏమైంది? ఏమైంది?
పాత టెస్ట్ ల్యాబ్ మొత్తం అక్కడ.
లేదు మనకి ఇది అప్గ్రేడెడ్ అయింది కాబట్టి పాత క్యాడర్ స్ట్రెంత్ మామూలుగా 30 బెడెడ్కి 8 మెంబర్స్.
ఏమైంది?
ఇక్కడ పోస్ట్ అంటే క్యాడర్ స్ట్రెంత్ పాత ఏదైనా ఉంటే చెప్పొచ్చు. మనం అప్గ్రేడెడ్ అయింది కాబట్టి.
ఆగాలి. తెలియదా? ఎమ్మెల్యే సార్ వచ్చిండు, మాజీ ఎమ్మెల్యే వచ్చినట్టు తెలియట్లేదా? వెనకకు రా కొంచెం.
నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవ కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్లి
చేయలేకపోతే వెనకకు రాని.
మరి ఆనాడు 8.5 కోట్ల రూపాయలతోటి ఇక్కడ ఆసుపత్రికి మంజూరు చేసిన సందర్భాలు, మంజూరు చేయడమే కాకుండా గౌరవ ఆనాడు ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారి నేతృత్వంలో 15/3/2023లో ఫౌండేషన్ వేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ రెండు మండలాలు చేయకుండా మొత్తం కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మరి ఇక్కడికి ఆ ఫౌండేషన్లో భాగస్వామ్యంలో రావడం జరిగింది. ఈ సందర్భంలో ఆనాడు హరీష్ రావు గారు కూడా మరి ఎప్పటికప్పుడు అప్పుడు కాంట్రాక్ట్ మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ త్వరగా చేయాలి త్వరగా చేయాలని ఎప్పటికి మేము వారితోటి ఫోన్లో కాంటాక్ట్ ఉన్నాం, పిలిపించుకొని మాట్లాడినాం. ఎన్నికల నాటికే దాదాపు ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ స్లాబ్ కానీ మరొకటి కానీ దాదాపు పూర్తయిన సందర్భాలు. కానీ పూర్తిగా కంప్లీట్ కానప్పుడు ఓపెనింగ్ చేసే కార్యక్రమం ఉండదు. మళ్ళీ ఎన్నికల తర్వాత ప్రభుత్వాలు మారడం ఇవన్నీ జరిగిన సందర్భాలు. ఈ మధ్యకాలంలో ఇది ఆనాడు ప్రభుత్వం కేసీఆర్ గారు నా కృషితోటి వచ్చిన సందర్భాలు. ఇక్కడ చాలా మంది మా ఈ మండల నాయకులు, దండపల్లి మండల నాయకులు అనుకోండి, చాలాసార్లు ఇక్కడ మంచి హాస్పిటల్ ఉండాలి ఉండాలని మరి వాళ్ళ కోరిక మేరకు ఇదంతా పదును చేసి కాంట్రాక్ట్ కూడా వాస్తవంగా బాగా స్పీడప్ చేసిన సందర్భాలు. మరి ఈ సందర్భంలో ఇంత బ్రహ్మాండంగా మనం చేయగలిగాం. కట్టేటప్పుడు కూడా మేము ఎప్పుడు రావడం జరిగింది. వాళ్ళు ఇక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చూసిన సందర్భాలు. దీనికి తోడు ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా చేసిన సందర్భాలు అక్కడ కొంచెం ప్రాబ్లం ఉండే ఆర్టీసీ లైన్ పోలీసు వాళ్ళ అది కూడా వాళ్ళతోటి మరి మాట్లాడి అది కూడా కంప్లీట్ చేసుకున్నాం. దాదాపు ఏది ఎన్నికల నాటికి కంప్లీట్, ఇంకా దాన్ని ఓపెన్ చేస్తలేదు. ఖచ్చితంగా మార్కెట్ కూడా ఖచ్చితంగా వర్షాకాలం, ఎండాకాలం, చలికాలంలో దానిలో ఉంటేనే బాగుంటుంది. అది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా అది ఓపెన్ చేయవలసిన బాధ్యత ఇప్పుడు నా ప్రభుత్వం పై ఉంటుంది. ఇది వేరే వాళ్ళు గొప్ప చెప్పుకుంటే ఏమి లేదు. ఆ ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా ప్రభుత్వం డబ్బులు, కానీ చేసింది మటుకు ఆనాటి ప్రభుత్వం ఆనాడు నా కృషి వల్ల చేయడం జరిగింది. అందరు ఇక్కడ ఉన్న నాయకులు ఇందులో ఒకటి కూడా చెప్పడం జరుగుతుంది. ఎప్పుడైతే ఫౌండేషన్ వేసాం, ప్రారంభించారు. డెఫినెట్గా ఎవరు ప్రభుత్వం ఉంటే ఎవరు కన్సల్ట్ వాళ్ళు డెఫినెట్గా ఓపెన్ చేస్తారు, అందులో నో డిస్ప్యూట్. కానీ డిమాండ్ చేస్తున్నాం, మేము కూడా అయ్యర్ అధికారులు చెప్పడం జరిగింది. ఆనాడు వేసిన శిలా ఫలకం ఫౌండేషన్ ఖచ్చితంగా ఇక్కడ పెట్టాలి. అది ఖచ్చితంగా చెప్తున్నా, అది ఒక పద్ధతి. అది నేను కూడా గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఒక ఉదాహరణ చెప్తాను. నేను ఒక గ్రామ పంచాయతీ ఓపెన్ చేయడం జరిగింది కోల్పేటలో. ఓపెన్ చేసినప్పుడు యాక్చువల్గా వాళ్ళ టర్మ్ అయిపోయింది, వాళ్ళు మొదలు పెట్టారు ఒక పాలక వర్గం, వాళ్ళు కంప్లీట్ అయిపోయింది. నేను ఓపెన్ చేశాను, వాళ్ళు వచ్చి నాకు రిక్వెస్ట్ చేసుకున్నారు, సార్ మేము మా పీరియడ్లో కట్టిన మా పీరియడ్ అయిపోయిందంటే ఆ సంవత్సరం పాలక వర్గం సర్పంచ్ ఉప వాళ్ళందరితో శిలాఫలకం పెట్టి కమాన్ గోహెడ్ పెట్టుకోమని చెప్పాను నేను. అదొక చక్కటి సాంప్రదాయం. కానీ ఇలా శిలాఫలకం పెట్టినంత మాత్రాన ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది చేసినట్టుగా అనుకుంటే పొరపాటు. ఆనాడు శిలాఫలకం ఖచ్చితంగా అయ్యే అధికారులు, మేము కలెక్టర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఆనాడు వేసిన శిలాఫలకాలు ఫౌండేషన్ చేసిన ఖచ్చితంగా ఓపెన్ చేసిన ఓపెన్ శిలాఫలకం పెట్టండి, నో డౌట్. ఆనాడు శిలాఫలకం పెట్టండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ పెట్టకపోతే ప్రభుత్వాలు వస్తుంటే మారుతుంటాయి, డెఫినెట్ గా ప్రభుత్వం మారుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. ఆనాటి శిలాఫలకం బ్రహ్మాండంగా పెట్టి ప్రజల సమక్షంలో ఆనాడు మళ్ళీ శిలాఫలకం పెట్టడం కూడా జరుగుతుందని చెప్పడం జరుగుతుంది. ఇది ఎవరు బాధ్యత తీసుకోవాలి? జిల్లా యాంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు, మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా శిలాఫలకం పెట్టాలని నేను డిమాండ్ చేస్తున్నా. మీరు పెట్టినది మాత్రం మీరు చేస్తున్న గొప్పతనం కాదు. ఏదో ఏం చేయాలి ఏం చేయాలంటే చేసిందో ఇవాళ లక్ష్మీపేటలో ఇది అనుకోండి, 30 బెడెడ్ బ్రహ్మాండంగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అనుకోండి, అక్కడ ఒకనాడు పాల కేంద్రం అనుకోండి, ఈ మండలంలో ఒక 5-6 చెక్ డ్యామ్లు, ఎల్లారం అనుకోండి, ఇటుకాలు అనుకోండి, బల్రాపేట అనుకోండి, జెండంకటపూర్ అనుకోండి, చెక్ డ్యామ్లు, అన్ని గ్రామాలకు లింక్ రోడ్లు, అన్ని గ్రామాలకు లింక్ రోడ్లు, ఏది మిగలకుండా ఇలా లక్ష్మణ మండలంలో నేను మొదటిసారి ఎలక్ట్ అయినప్పుడు లక్ష్మణ మండలంలో ఒక ఈ రోడ్డు తప్ప ఎక్కడ బీట్ రోడ్ లేకుండే ఫస్ట్ టైం ఎలక్ట్ అయినప్పుడు అన్ని గ్రామాలు చేసిన లింక్ రోడ్లు, అన్ని కలవట్లు కట్టాం, ఇంకా లింక్ రోడ్లు చేశాం. ఇలా లక్ష్మీపేట కూడా చూడమిత్ర బ్రహ్మాండంగా రోడ్లు, లైటింగ్ కానీ రోడ్లు కానీ బ్రహ్మాండంగా చేసినాం. గోదావరి రోడ్ అయితే బ్రహ్మాండంగా చేసినాం. పుష్కర ఘాట్ అంటే ఎందుకంటున్నామంటే డెఫినెట్గా ఎవరు గెలిచినా కూడా డెఫినెట్ చేయవలసిన బాధ్యత. నేను చేసినామంటే డెఫినెట్ నాకు ప్రజలు ఓటేశారు, నేను గెలిచాను, అది నా బాధ్యతగా చెప్తాను. నేనేదో గొప్ప చెప్పడం లేదు, ఇంకోళ్ళు గొప్ప చెప్పుకున్నా నేను చెప్పడం లేదు అట్లా. అది రొటీన్ సిస్టమ్ ఇది. ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజలకు, లక్ష్మీపేట కానీ దండేపల్లి ప్రజానీకానికి ఒక మంచి హాస్టల్ కట్టే అవకాశం ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వాన, ఆనాడు హరీష్ రావు గారి నాయకత్వాన, ఆనాడు ఎమ్మెల్యేగా బ్రహ్మాండంగా దీనికి ఒక ఎకరం పరిధిలో బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. ప్రజల ఉపయోగం కోసం ఉంచడం జరిగింది. ఇది ప్రజలందరూ గమనించాలని ఈ సందర్భంలో చెప్తూ ఈ కార్యక్రమం చేసిన.